నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మెట్పల్లిలో ఈరోజు మున్సిపల్ కమిషనర్ టి మోహన్ గారు వన మహోత్సవం సందర్భంగా అంబేద్కర్ పార్కులో గడ్డి కటింగ్ వాటర్ పెట్టే వాటిని, కుబుసింగ్కుంట పార్కులో వాటర్ పెట్టే వాటిని, నేషనల్ హైవే నాటిన మొక్కలకు ట్యాంకర్ ద్వారా వాటర్ పోయటాన్ని పరిశీలించారు. కమిషనర్ గారు మాట్లాడుతూ పార్కులలో గడ్డి కటింగ్ చేస్తూ చెట్లను డిజైన్ రూపంలో కటింగ్ చేస్తూ సర్వసుందరంగా తీర్చిదిద్దాలని కోరినారు. ప్రతిరోజు మొక్కలకు నీరు పట్టాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ శానిటరీ ఇన్స్పెక్టర్ గుర్రం రత్నాకర్, ఎన్విరాన్మెంట్ ఇన్ఛార్జ్ విష్ణు, ముజీబ్, నిజాం, అశోక్, నరేష్, జనార్దన్ పాల్గొన్నారు.